తులరాశి. ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. చాలా విచిత్రమైనటువంటి సన్నివేశాలు ఈ తులారాశి వాళ్ళకి నడుస్తూ ఉంటాయి. ఏమిటా విచిత్రమైనటువంటి సన్నివేశాలు అంటే, ఈ సంవత్సరం పంచమంలో శని సంచారం చేస్తున్నారు. గత సంవత్సరం చాలా మటుకు గ్రహాలు అనుకూలించినాయి. ఇక్కడ పంచమ శని సహజంగా పెద్ద స్థాయిలో ఇబ్బంది పెట్టేటువంటి గ్రహం కాదు, కానీ మీ దగ్గర పనిచేసేటువంటి వర్కర్స్ ద్వారా కానీ మీకన్నా తక్కువ స్థాయి వారితో కానీ సమస్యలు సృష్టింపబడతాయి. ప్రాక్టికల్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ మీరు కొంచెం సమస్యల దగ్గరే అవకాశం వస్తుంది. రోజువారీ కార్యక్రమాలు ఎక్కడ ఇబ్బంది ఉండదు. చాలా కాలం తర్వాత మంచి అనుకూల కార్యక్రమాలు జరగడానికి ప్రారంభమవుతూ ఉంటుంది. పాత సమస్యల పరిష్కారం కోసం చెప్పి కృషి చేస్తూ ఉంటారు. సమయం వృధా చేయవద్దని చెప్పి సూచన చేస్తూ ఉన్నాం. ప్రతి కార్యంలోనూ కూడా మీకు ఎన్నో విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. అయినా ఓర్పుగా వాటిని విజయం వైపు ప్రయాణం చేయింపజేస్తారు. గురువు యొక్క సంచారం మే వరకు అనుకూలంగా ఉండి రాహు యొక్క ప్రభావంగా అన్ని విషయాల్లోనూ కూడా ధైర్యంగా ఉండగలిగేటువంటి స్థితి మీకు కనబడుతూ ఉంటుంది. ఇక ప్రత్యేక వరం అనే చెప్పుకోవాలి రాహు యొక్క సంచారం ఈ సంవత్సరం అంతా కూడా. ఉద్యోగ విషయాల్లో అధికమైనటువంటి పరిశ్రమ చేయడం బాగా ఇష్టపడతారు. అధికారుల ద్వారా మీకు ప్రోత్సాహం, సహకారం చాలా అధికంగా ఉంటుంది. మార్కెటింగ్ ఉద్యోగులకు బాగా అనుకూల స్థితి ఉంటుంది. శ్రమ కొద్దీ లాభం అందుతూ ఉంటుంది. వ్యాపారులకు సాధారణ స్థాయి లాభాలు అందుతాయి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు చాలా వరకు అనుకూల స్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీకంటే తక్కువ వారితో అవమానాలు, అవరోధాలు రాగలవు, జాగ్రత్త పడండి. కుటుంబ విషయాలు చూస్తే సంతతి విషయంలో బాగా చింతన ఎక్కువ ఉంటుంది. జ్ఞాతి విషయంలో వ్యాజ్యాలు ఉంటే అవి ఈ సంవత్సరం పెరిగే అవకాశం ఉంటుంది. ఇతర అంశాలలో అనుకూల స్థితి ఉంటుంది. పెద్దల యొక్క ఆ సహకారం మీకు బాగా ఉంటుంది. తెలివిగా ప్రవర్తిస్తారు. పాత రుణములు, కొత్త రుణముల విషయంలో మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే చాలా హెచ్చుతగ్గులు ఆదాయ విషయంలో గోచరిస్తూ ఉంటాయి. తరచుగా శుభకార్యముల యందు పాల్గొనడం, అలంకరణ వస్తువులు కొనుగోలు చేయటకు ఖర్చు పెరుగుతుంది. నూతన వాహనం కొనుగోలు ఆలోచన చేస్తారు. ఆలోచనలు ఫలవంతం అవుతాయి. ఇతరులకు కలిగించే ఇబ్బందులు ఒక్కోసారి మీకు బాగా లాభంగా మారడం అనేది అమితోత్సాహాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో బహు శ్రద్ధ, జాగ్రత్తలు పాటిస్తారు. తద్వారా ఇబ్బంది లేనటువంటి జీవితం ఈ సంవత్సరం సాగుతూ ఉంటుంది. పాత ఆరోగ్య సమస్యలకు కూడా చక్కటి వైద్య సదుపాయం అందుతుంది. ఈ రాశి చెందినటువంటి స్త్రీలకు ఆరోగ్యం బాగా అనుకూలమవుతుంది. వీరు మంచి గౌరవ మర్యాదలు పొందుతారు. కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం బహు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది. గర్భిణీ స్త్రీల విషయమై సుఖజీవనం సాగుతుంది. చాలా ప్రశాంత జీవనం చేస్తారు.
షేర్ వ్యాపారులకు గురుబలం రాహు అనుకూలం దృష్ట్యా మంచి ఆలోచన చేయడం లాభం అందుకుంటారు. విదేశీ నివాస ప్రయత్నాల్లో ఉన్నవారికి ప్రతి ప్రయత్నం సఫలమవుతుంది, సుఖంగా ఉంటారు. కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారికి లాభదాయకమైనటువంటి కాలం అని చెప్పాలి. త్వరగా పూర్తి చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఈ యొక్క స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్నవారికి ధన వ్యయం అధికమైన పనులు సానుకూలమయ్యే అవకాశం ఉంది. విద్యార్థులకు గురుబలం బాగుంది. ప్రవేశ పరీక్షల్లో కూడా సానుకూలంగా ఉంటాయి. అలాగే రైతుల విషయంలో శ్రమ ఎక్కువ, మంచి సలహాలు ఉంటాయి, లాభాలు అందుకుంటారు. చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు అనవసర విషయాల్లోనూ అవసర విషయాల్లోనూ కూడా చాలా అధైర్యంగానే ఉండే అవకాశం వస్తుంది. మరి అనవసరమైన విషయాల్లో ఒక్కొక్కసారి ధైర్యంగా ఉండే అవకాశం వస్తుంది. సందర్భానుసారంగా ఆర్థిక సహకారం కొంచెం లోపిస్తూ ఉంటుంది. అయితే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు బాగుంటాయి. ఆరోగ్య పరిరక్షణ మీద మంచి దృష్టి ఉంచుతారు. కలహాలకు దూరంగా ఉండి సుఖపడతారు. స్వాతి నక్షత్రం ప్రణాళికాబద్ధంగా వ్యవహరించే అవకాశాలు ఉంటాయి స్వాతి నక్షత్రం వారికి. ముఖ్యంగా ఈ రాశి చెందినటువంటి స్వాతి నక్షత్ర స్త్రీలకు లాభదాయకంగా ఉండే కాలం. అనుకోని లాభాలు ఈ నక్షత్రం వారు అందుకుంటారు. భోజనం, ప్రయాణం, వస్త్రధారణ, ఖర్చులు వీటి విషయంలో మీకు స్వేచ్ఛా ప్రవర్తనకు అవకాశం ఉంటుంది. చాలా సంతోషంగా కాలక్షేపం చేస్తారు. తరచూ శుభకార్యాల్లో పాల్గొంటారు. విశాఖ 1, 2, 3 ఎటువంటి హామీలు ఎవరికి ఇవ్వడం శ్రేయస్కరం కాదు. కావాల్సిన సమయంలో రుణ సౌకర్యం సమకూరుతుంది. కొత్త ప్రాజెక్టులు చేపడతారు. క్షణం తీరిక లేకుండా కాలక్షేపం జరుగుతుంది. అన్ని అంశాల్లోనూ ప్రశాంత నిర్ణయాలు చేస్తారు. బాగా యోగ్యమైన జీవనం సాగిస్తారు. పుణ్యకార్యాలు చేస్తూ ఉంటారు. తరచుగా తెలుపు రంగు పుష్పాలతో జగదంబను అర్చించడం మంచిది. తద్వారా ప్రశాంతంగా ఉండే అవకాశం వస్తుంది. ప్రతి 3 మాసాలకు ఒకసారి నవగ్రహ హోమం చేయించండి. రోజు భువనేశ్వరి సహస్రనామ పారాయణ చేయడం మూలంగా మీరు చాలా చక్కటి ఫలితాలు పొందుతూ ముందుకు వెళ్ళే అవకాశం వస్తుంది. స్వస్తి.